తిరుపతి తిరుమల చరిత్రలో మొదటిసారి తొక్కిసలాట, జనాలు చనిపోవడం, అంతమంది క్షతగాత్రులు అవ్వడం, దేశవ్యాప్తంగా కూడా అందరూ స్పందించే పరిస్థితి రావడం, ఇంత పెద్ద అంశానికి సంబంధించి కనీసం ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకోకుండానే ఈ అంశం పక్కకి వెళ్ళిపోబోతుంది. ఆల్రెడీ వెళ్ళిపోయినట్లే భావించాలి. ఏదో దానికి సంబంధం ఉండో లేకో ఒక ఇద్దరిని సస్పెండ్ చేయడం, మరి కొందరిని ట్రాన్స్ఫర్ చేయడం తప్ప ఈ ఇష్యూ కూడా మరుగున పడిపోయింది. ఇంత పెద్ద సంఘటన కూడా. ఎందుకని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? న్యాయ విచారణ జరిపిస్తాము అన్నారు. కేసులు గీసులు ఏం లేవు, ఏదో పెట్టినా నామకే వాస్తు న్యాయ విచారణ జరిపిస్తాము అన్నారు. దాని ఉద్దేశం ప్రభుత్వం న్యాయ విచారణ జరిపిస్తుందంట అని చెప్పి ఆ వేడిలో అప్పటికప్పుడు ఆ వేడిలో అది కాసింత చల్లార్చడం కోసం ఉపయోగపడుతుంది, దీనివల్ల ఎలాంటి ప్రయోజనము పెద్దగా ఉండదు అని 2015లో పుష్కరాలప్పుడు 29 మంది చనిపోయారు కదా, చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలకు హాజరయ్యి అందరినీ ఆపేసి ఒక డైరెక్టర్ని పెట్టి అది షూటింగ్ చేసుకొని, ఆ షూటింగ్ అయిపోగానే అందరినీ, చంద్రబాబు గారి షూటింగ్ అయిపోగానే అందరినీ గేట్లు ఎత్తేసి ఒకేసారి చనిపోయారు. ఆ దారుణమైన సంఘటన మీద ఏమైంది? అప్పుడు న్యాయ విచారణ జరిపిస్తామన్నారు. సరే, 2 నెలల తర్వాత ఒక ఏకసభ్య కమిషన్ ఏం నియమించారు. అదేమైంది? 3 ఏళ్ల తర్వాత నివేదిక ఇచ్చినట్లుంది. ప్రభుత్వం ఏం బాధ్యత లేదు, వాళ్ళే తొందరపడ్డారని చెప్పి ఏదో నివేదిక అయిపోయింది. ఇప్పుడు ఇది ఇంతే, ఇప్పుడు ఇది ఇంతే. మా బోర్డు తప్పేమీ లేదు అని ఏకంగా టీటీడీ చైర్మనే ప్రకటించారు. మరి బోర్డు తప్పు లేకపోతే ఇంకెవరు తప్పు ఉందని ఇక్కడ ఆడ జనం వాళ్ళే ఎగబడ్డారా, వర్రమ్మన్నారు అంతమంది అని చెప్పి అంటారేమో నెక్స్ట్. ఇప్పుడు ఏక న్యాయ విచారణ జరిపిస్తామన్నారు, ఎప్పుడు మొదలైతే తెలియదు, ఎప్పటి వరకు ముగించాలో తెలియదు, దాని టైం బౌండ్ ఏంటో తెలియదు. అసలు మొదలైతే కదా టైం బౌండ్ రావడానికి. దీని ఏమీ లేవు. ఏదో చెప్పినాం కాబట్టి ఏదో ఒకటి నామకే వస్తా ఒకటి, తర్వాత అది ఎప్పటికో అది నివేదిక ఇవ్వాలి. బోర్డే చెప్పేసింది కదా టీటీడీ చైర్మనే, మా బోర్డు తప్పు లేకపోయినా భక్తుల క్షమాపణలు చెబుతున్నాం అన్నారు ఆయన లాస్ట్కు. మా బోర్డు తప్పు లేదు, పాలక మండలి తప్పు లేదు, టీటీడీ బోర్డు తప్పు లేదు. మరి వాళ్ళ తప్పు లేకపోతే ఎవరు తప్పు ఉంది? జనం తప్పు ఉంది. ఎందుకు వచ్చారు అంతమంది, ఎందుకు దోసుకున్నారు అని. ఒకవేళ ప్రభుత్వం నిజంగానే దీని మీద చర్యలు తీసుకోవాలనుకుంటే సంబంధిత టీటీడీ చైర్మన్ మీదో, ఈఓ మీదో, ఇంకొకరి మీదో, ఎస్పీ మీదో, మరి డిఎస్పీ మీదో ఎవరో ఒకరి మీద చర్యలు తీసుకుని విచారణ సీరియస్గా చేసిందంటే బాధ్యులు ఎవరో తెలియదు. ఇప్పుడు అవేమీ లేవు, ఎపిసోడ్ కంప్లీట్గా పక్కకి వెళ్ళిపోయినట్లే, అనుమానం అయితే లేదు. అంత పెద్ద సంఘటన ఎవరు బాధ్యులు కాకుండానే జనాలు అంతగా జనాలు చచ్చిపోయారంట. అలాగే ఉండబోతుంది.